AV Reddy channel స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. న్యూఢిల్లీలో కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో ఏపీ విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. వలస కార్మికులకు ఓవర్సీస్ ట్రైనింగ్, మైగ్రేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఫాస్ట్ ట్రాక్ అనుమతులతో పాటు నిధులు మంజూరు చేయాలని మంత్రి నారా లోకేష్ కోరారు. ఆంధ్రప్రదేశ్కు యువతకు మెరుగైన విద్య, ఉద్యోగ అవకాశాల కల్పనకు కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్కు డేటా షేరింగ్ సహకారాన్ని అందించాల్సిందిగా కేంద్ర మంత్రిని లోకేష్ విజ్ఞప్తి చేశారు. కేంద్ర ఉపరితల రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి లోకేష్ న్యూఢిల్లీలో భేటీ అయ్యారు. రహదారి భద్రత, ట్రాఫిక్ రద్దీ నిర్వహణ, లాజిస్టిక్స్, ప్యాసింజర్ కారిడార్ల ఇంటిగ్రేషన్ ఆవశ్యకతను కేంద్ర మంత్రికి వివరించారు. ప్రతిపాదిత రహదారులు, ట్రాఫిక్ నియంత్రణ, కొత్త రోడ్లు మంజూరు చేయాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం మండిపల్లి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం. ఆర్టీసీ బస్సు, వ్యాను ఢీ ముగ్గురు మృతి, మరో ఐదుగురికి గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. తిరుమల నుంచి బళ్ళారి వెళ్తున్న వీరికి ఈ ప్రమాదం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి ప్రజల నుంచి వచ్చే అర్జీలను న్యాయపరమైన వాటిని సత్వరం పరిష్కరించాలని అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పోలీసు అధికారులను ఆదేశించారు. సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమానికి వచ్చిన అర్జీదారులతో ముఖాముఖి ఎస్పీ మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. రాష్ట్ర రవాణా, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తన స్వగ్రామం బోడిరెడ్డి గారిపల్లిలో సోమవారం ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల అర్జీలు స్వీకరించి తక్షణమే అక్కడికక్కడే అధికారులకు ఫోన్ చేసి సకాలంలో సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. అలాగే ప్రజలు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని రాంప్రసాద్ రెడ్డి కోరారు. ఎట్టకేలకు బోన్లో చిక్కిన చిరుత. గత మూడు నెలలుగా ఎస్వి యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న చిరుత ఎస్వి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వెనుక వైపు ఏర్పాటు చేసిన బోనులో చిరుత అర్ధరాత్రి చిక్కుకుంది. ఫారెస్ట్ అధికారులు చిరుతను ఎస్వి జూ పార్కు తరలించారు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాదులో గోకులే నగర్లో ఆదివారం రాత్రి శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా రథాన్ని ఊరేగించారు. రథానికి విద్యుత్ తీగలు తగిలి ఐదుగురు మృతి చెందారు. రథాన్ని లాగుతున్న తొమ్మిది మందికి విద్యుత్ షాక్ కొట్టడంతో వారంతా ఎగిరి దూరంగా పడిపోయారు. వారిని వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఐదుగురు మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. మరో నలుగురు చికిత్స పొందుతున్నారు. దక్షిణ ఒడిశా ఉత్తర తీరంలో కొనసాగుతున్న అల్పపీడనం రాగల ఇరవై నాలుగు గంటల్లో కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్. ఈ నెల పంతొమ్మిదిన దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటే అవకాశం. విశాఖ, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి తూర్పుగోదావరి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వేలూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. కర్నూలు, అనంతపురం, కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. సుండుపల్లి మండలంలోని పించా ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాజంపేట రెవెన్యూ మరియు పోలీసులు ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ఎవ్వరు కూడా చేయేరు నదిలోకి వెళ్ళరాదని సూచించారు. నదీ పరివాహక ప్రాంతాలైన బాలరాజుపల్లి, అన్నమయ్య, పులపత్తూరు, నందలూరు మండలాల్లోని గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.